Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఇక్కడ చూసుకుంటే వైఎస్ఆర్సీపీకి దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. అయితే ఇక్కడ మెయిన్గా రీసెంట్గా చూసుకుంటే సోషల్ మీడియా అంతా కూడా అప్పుడు కొత్త వార్త అయితే ఒకటి హల్చల్ చేస్తుంది. ఖచ్చితంగా అది నిజమైతే మాత్రం వైఎస్ఆర్సీపీకి విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఒక గట్టి దెబ్బ తగిలిందని మనం అయితే చెప్పుకోవచ్చు. విషయంలోకి వెళితే devineni avinash టీడీపీలోకి వస్తున్నట్టయితే సమాచారం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా ఇది ఒక వైఎస్ఆర్సీపీకి ఒక పెద్ద దెబ్బని చెప్పుకోవాలి. యాక్చువల్లీ మనకి టీడీపీలో చూసుకుంటే విజయవాడ తూర్పు నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ 2014 నుంచి ఇప్పటి వరకు కూడా వరుస విజయాలతో ఆయన అయితే దూసుకుపోతున్నారు. టీడీపీకి కంచుకోటగా విజయవాడ తూర్పు నియోజకవర్గం ఉంది. కానీ దాన్ని వైఎస్ఆర్సీపీకి ఖాతాకి మళ్లించుకోవడానికి అయితే 2019లో devineni avinash అయితే ఆ ఏరియా నుంచి అయితే దింపడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఇక్కడ devineni avinash అనేది ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టయితే మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. కానీ ఇక్కడ మెయిన్గా చూసుకుంటే మనకి ఈయన పార్టీ మారడానికి ఎందుకు కారణం, ఏంటి రీజన్ అని చెప్పి మనమైతే మాట్లాడుకుంటే, ఈయన మెయిన్గా గతంలో ఏదైతే 2019 నుంచి 2024 వైఎస్ఆర్సీపీ హయాంలో టీడీపీ ఆఫీస్ మీద అయితే ఏదైతే దాడి కేసులో వన్ ఆఫ్ the మెంబర్గా ఉన్న devineni avinash ఈ కేసులో నిందితుడిగా అయితే ఉన్నాడు. అంటే ఇంకా చాలా మంది కూడా ఉన్నారు. మెయిన్గా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఎవరైతే నందిగం సురేష్ కానీ, లేకపోతే దేవినేని అవినాషే కానీ, ఇంకా కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు, తర్వాత వల్లభనేని వంశీ కానీ, ఇంకా కొంత కొంత పేర్లు అయితే వినపస్తున్నాయి. ఇంకా చాలా మంది ఉన్నట్టయితే మనకైతే తెలుస్తుంది. కానీ ఈ కేసునైతే మొదట్లో devineni avinash అయితే అంతగా పట్టించుకోలేదు. కాకపోతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి రావడంతో ఈ టీడీపీ ఏదైతే ఆఫీసు దాడి కేసు ఏదైతే ఉందో అందులో కీలక నిందితుడిగా devineni avinash గా ఉండటం, ఆయన ఇప్పుడు అది కొంచెం ఇబ్బందికరంగా మారేటట్టు అయితే తెలుస్తుంది. అందులో భాగంగా ఇప్పుడు మెయిన్ గా చూసుకుంటే ఖచ్చితంగా మనం ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి అయితే జాయిన్ అయినట్లయితే ఖచ్చితంగా మనకి ఈ కేసు నుంచి కొంచెం ఊరట అనేది, అంటే కొంచెం మనకైతే ఇబ్బందులు అనేవి తగ్గుతాయి అనేటట్టు అయితే కొంచెం సమాచారం అయితే తెలుస్తుంది. అంటే ఖచ్చితంగా devineni avinash ఇప్పుడు తూర్పు నియోజకవర్గంలో ఒక కీలక నేతగా వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి వ్యవహరిస్తున్నారు. అదే కాకుండా విజయవాడ నుంచి కూడా ఒక కీలక నేతగా ఆయన అయితే ఉన్నారు. అయితే ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి devineni avinash ఖచ్చితంగా రాజీనామా చేసి టీడీపీలో జాయిన్ అయినట్లయితే మాత్రం వైఎస్ఆర్సీపీకి ఒక పెద్ద దెబ్బనే చెప్పుకోవాలి. ఇప్పటికే చాలా మంది వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. ఇటు గుంటూరు నుంచి మోపిదేవి వెంకటరమణ కానీ, లేకపోతే ఇటు ఒక ఆళ్ళ నాని కానీ, కొంతమంది ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు కానీ, ఇలా చాలా మంది కూడా వైఎస్ఆర్సీపీకి అయితే రాజీనామా చేసుకుంటూ ఒకరు ఒక్కొక్కరు అయితే వచ్చేసారు. కొంతమంది అయితే మాత్రం మరుగున పడిన రాజకీయం లాగా వాళ్ళైతే కనిపించకుండా సైలెంట్ అయిపోయారు. అంటే ఇప్పుడున్న పరిస్థితులు బట్టి వైఎస్ఆర్సీపీలో బతకడం కష్టం. అలా అని చెప్పి ఒకవేళ బయటికి వెళ్దామన్నా సరే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది అదొక డైనమాలో పడ్డారు. అంటే ఒక ఆలోచనలు అయితే పడ్డారు. అటు ఇటు కాకుండా మధ్యలో మిగిలిపోతే జరిగింది. అంటే ఎలా ఉందంటే ముందు నువ్వు ఈ వెనక గొయ్యి అనేటట్టు ఒక సామెత ఏదైతే ఉందో అది ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకుల కంటే గతంలో ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకులు అధికారాన్ని అడ్డం పెట్టుకొని దుర్వినియోగం చేశారో, అధికారాన్ని అడ్డం పెట్టుకొని చాలా మంది ఎక్కువ చేశారో వీళ్ళందరికీ కూడా ఒక ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి అయితే వస్తుంది. కానీ వాళ్ళకి ఏం చేయాలో తెలియక అటు పార్టీ మారలేక ఇటు ఈ పార్టీలో ఉండలేక సైలెంట్ గా అయితే నోరు మూసుకొని గప్చుప్పుగా పాలు తాగిన పిల్లిలాగా, చీకట్లో ఉన్న పాలు తాగిన పిల్లిలాగా అయితే ఇప్పుడైతే వ్యవహరించడం అయితే జరుగుతుంది. కానీ కొంతమంది ధైర్యం చేసి బయటకు వచ్చి వేరే పార్టీలో జాయిన్ అవ్వడం అయితే జరుగుతుంది. అందులో ఇప్పుడు మెయిన్ గా చూసుకుంటే devineni avinash కూడా బయటకు వచ్చేస్తున్నట్టు అయితే మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా జగన్ కి ఇది ఒక పెద్ద షాక్ అనే చెప్పుకోవాలి. devineni avinash అంటే ఆ సామాజిక అంటే కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేతగా, పైగా వాళ్ళ తండ్రి కూడా అప్పట్లో ఎప్పుడు 1990s అంటే 90s టైంలో 1990 ఆ టైంలో కూడా ఆ విజయవాడ రాజకీయాల్లో కీలక నేతగా తిరిగారు. అప్పట్లో ఇటువైపు వంగవీటి మోహన్ రంగా, ఇటువైపు దేవినేని నెహ్రూ, దేవినేని గాంధీ, వీళ్ళిద్దరి మధ్య హోరాహోరీగా రాజకీయాలు అయితే జరిగేవి. అయితే వాళ్ళ తనయుడి కింద అంటే దేవినేని నెహ్రూ తనయుడి కింద devineni avinash అయితే రాజకీయ అరంగేట్రం అయితే జరిగింది. మరి ఇప్పుడు గతంలో ఆయన వైఎస్ఆర్సీపీలో ఒక కీలక నేతగా వ్యవహరించి పార్టీ బాధ్యతల్లో ఆయన ఎన్నో సందర్భాల్లో ఆయనకంటూ తనకంటూ ఒక మంచి ముద్రను అయితే వేసుకోవడం జరిగింది. కానీ ఈరోజు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసే పరిస్థితి అయితే వచ్చింది. ఖచ్చితంగా ఈయన రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలోకి, అంటే యాక్చువల్లీ ఈయన ముందు టీడీపీలో ఉండేడు, కానీ 2019లో ఈయన వైఎస్ఆర్సీపీలోకి జాయిన్ అవడం అయితే జరిగింది కొన్ని అనివార్య కారణాల వల్ల. అయితే మళ్ళీ చుట్టూ తిరిగి పుట్టినిల్లుకే వచ్చినట్టు ఈయన టీడీపీలో జాయిన్ అవుతున్నట్లయితే సమాచారం అయితే తెలుస్తుంది. ఇది ఖచ్చితంగా 100కి 100% నిజమైతే రాబోయే రోజుల్లో devineni avinash అయితే మాత్రం పార్టీ వీడుతున్నట్లయితే మాత్రం జగన్కి ఇది ఒక పెద్ద దెబ్బ అనే చెప్పుకోవాలి. ఇంకా ఈయన చూసి ఈయన వెనకాల తిరిగే కార్యకర్తలే కానీ కొంతమంది నాయకులే కానీ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసే అవకాశాలు అయితే 100కి 100% కనబడుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు.